నమస్తే అండి, నేను మీ నవీన్ మైనంపూడి. ఈరోజు ప్రముఖ సంస్కృత అధ్యాపకులైనటువంటి డాక్టర్ గోవిందరాజు కొలుసు గారితో ముఖాముఖి కార్యక్రమం ప్రారంభిద్దాం. సార్ మీ గురించి కొద్దిగా మా ప్రేక్షకులకు తెలియపరచారు.
నమస్తే సార్. నా పేరు డాక్టర్ గోవిందరాజులు కొలుసు అండి. మా స్వగ్రామం వచ్చేపాటికి చిట్టిగూడూరు గ్రామం అనమాట. అంటే మచిలీపట్నానికి అతి సమీపంలో ఉంటుంది.
Okay sir.
నా విద్యాభ్యాసం అంతా కూడా ప్రైమరీ 10th class వరకు గూడూరు హై స్కూల్లో జరిగింది.
ఓకే.
ఇక ఇంటర్మీడియట్ డిగ్రీకి వచ్చేపాటికి మా స్వగ్రామంలో ఉన్నటువంటి శ్రీ నారసింహ సంస్కృత కళాశాలలో ఇంటర్మీడియట్ డిగ్రీ పూర్తి చేసి ఉన్నత చదువుల కోసం తిరుపతిలో ఉన్నటువంటి జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో MA, MPhil, PhD పూర్తి చేశానండి.
అక్కడే పూర్తి చేశారు.
మొత్తం అక్కడేనండి. సాంస్క్రిట్ బీఈడి కానీ, ఎంఏ సాంస్క్రిట్ కానీ, ఎంఏ తెలుగు కావచ్చు, ఎంఫిల్ కావచ్చు, అలాగే సాంస్క్రిట్ కూడా పిహెచ్డి కూడా కంప్లీట్ చేశాను.
ఓకే, కంప్లీట్ చేశారు. ఓకే సార్, మీరు ప్రజెంట్ ఏం చేస్తున్నారు సార్?
టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాను సార్.
టీచింగ్ ఫీల్డ్లోనే
గత 18 సంవత్సరాల నుంచి ఈ అధ్యాపక వృత్తిలో కొనసాగుతూ ఉన్నాను.
కొనసాగుతున్నారు. అయితే మీరు సంస్కృత ఉపాధ్యాయులు అంటున్నారు కాబట్టి మా విద్యార్థులైనటువంటి ఇంటర్మీడియట్ విద్యార్థులకు మీరు ఇచ్చేటటువంటి సలహాలు సూచనలు ఏమైనా ఉన్నాయా?
చాలా ఉన్నాయి సార్.
అంటే ఏంటంటే ఇక్కడ సంస్కృతం అనగానే చాలా మంది విద్యార్థులు కూడా భయపడతా ఉంటారు.
అవును
ఎందుకంటే వాళ్ళకి లాంగ్వేజ్ ప్రాబ్లం ఒకటి.
అవును
ఆ ఇంగ్లీషు అవంటే రాస్తారు కానీ లాంగ్వేజ్ వల్ల ఏంటంటే వాళ్ళు దడుస్తారు రాయడానికి.
అవును
కాబట్టి ఏంటంటే అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు టాప్లో ఉన్నటువంటి విద్యార్థులు ఉంటారు, డల్లర్స్ ఉంటారు.
అవును
అయితే ఇక్కడ వాళ్ళ సాంస్క్రిట్ అనేటప్పటికి 99 వస్తాయి అంటారు.
అవును.
ఏ విద్యార్థికైనా సరే ఆల్మోస్ట్ 99 వస్తాయి అంటారు. అంటే మా విద్యార్థులు ఇక్కడ 99 రావాలంటే ఏ రకంగా పిల్లలు ప్రిపేర్ అవ్వాలి, మీడియంగా రావాలి అంటే ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఒక డల్లర్ ఉన్నాడు, డల్లర్ పాస్ అవ్వాలంటే ఏ రకంగా పాస్ అవ్వాలి?
మంచి మంచి క్వశ్చన్స్ అడిగారు మాస్టర్. ఇప్పుడు మనకి మెరిట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నాం. అసలు సంస్కృతం గురించి ఒకసారి ఏంటంటే ఒక మాటలో చెప్పాలంటే వీళ్ళకి 10th class వరకు సంస్కృతం అవగాహన లేని వాళ్ళు చాలా మంది ఉంటారు.
ఓకే సార్. అవును సార్,
దాదాపు క్లాస్ రూమ్లో మెజారిటీ 95% వరకు సంస్కృతం గురించి అవగాహన ఉండదు మాస్టర్.
ఎవరికి ఉండదు.
ఏ క్లాస్లో అయినా సరే.
ఎందుకంటే
ఏంటంటే ఇక్కడికి వీళ్ళకి ఇంటర్మీడియట్ నుంచే వీళ్ళకి సంస్కృతం అనేది ఒక సెకండ్ లాంగ్వేజ్గా వీళ్ళు తీసుకోవడం జరుగుతుంది.
అవును.
కాబట్టి ఇది సంస్కృతం అనేది స్కోరింగ్ సబ్జెక్ట్ మాస్టర్. ఇది టాప్ మార్క్ వచ్చేపాటికి 100కి 99 అనమాట.
అబ్బో,
99 టాప్ మార్క్ అనమాట. టాప్ మార్క్ 99 99 వస్తాయి.
99 వస్తాయి. ఓకే,
అలాగే ఇప్పుడు మీకు ఫస్ట్ ఇయర్ చూసుకుంటే 100 మార్కులు సంస్కృతానికి, సెకండ్ ఇయర్ చూస్తే 100 మార్కులు.
100 మార్కులు.
ఇకపోతే మనకి ఫస్ట్ ఇయర్కి వచ్చేపాటికి మెరిట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే కనుక ఒక ప్లానింగ్ ప్రకారం ప్రణాళికాబద్ధంగా చదివితే కనుక వాళ్ళకి ఖచ్చితంగా 99 మార్కులు రావడానికి అవకాశం ఉంది.
చదివితే అవునవును.
అలాగే యావరేజ్ చూసుకున్నా, బిలో యావరేజ్ పరంగా చూసుకున్నా సరే వాళ్ళు కూడా మొత్తం అంతా టోటల్ సిలబస్ మొత్తం కవర్ చేయకపోయినా కానీ కొన్ని క్వశ్చన్స్ వరకు, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ వరకు నేర్పించి వాళ్ళని అవకాశం ఉంది.
ఓకే, కాలేజీ యొక్క ర్యాంక్ పడాలి అంటే అది గ్రూప్స్ వల్ల కాకుండా మీ సంస్కృతం వల్లే వద్దంటారు.
అవును మాస్టర్, తప్పకుండా అది.
ఓకే సార్, మీరు ఎక్కడి నుంచి కూడా మా విద్యార్థులకి ఉపయోగపడేటటువంటి ఈ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి వీడియోలన్నీ కూడా అప్లోడ్ చేయవలసిందిగా కోరుతున్నాం సార్.
అది ఓకే, అతి అంటే ఎక్కువ వ్యవధి లేదు, ఇంకా మహా అయితే ఇంకా 13 రోజులు.
అవును, 10 రోజులు మాత్రమే. అవునవును.
కాబట్టి ఈ 13 రోజుల్లో ప్రణాళికాబద్ధంగా సంస్కృతాన్ని ఎలా నేర్చుకోవాలి, ఏ రోమన్స్ ఎలా నేర్చుకోవాలి, ఎలా అంటే ఎలా రాయాలి, ప్రజెంటేషన్ ఎలా రాయాలి, ఇటువంటి విషయాలన్నీ కూడా నా YouTube channel doctor Govindaraju Kolusu నా యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు మాస్టారు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ కావచ్చు, సెకండ్ ఇయర్ కావచ్చు, 10th class కావచ్చు, డిగ్రీ కావచ్చు, సంస్కృతానికి సంబంధించినటువంటి అంటే సంస్కృతానికి సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ కూడా నా ఛానల్లో ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా విద్యార్థులందరూ కూడా చూసి ఆ టెక్నిక్స్ అన్నీ కూడా ఒకసారి తెలుసుకుని వాటిని ప్రిపేర్ అయ్యి ప్రాక్టీస్ చేసి మంచి సక్సెస్ సాధిస్తారని ఆశిస్తున్నాను.
ఓకే. ఓకే సార్, ఏదైనా కానీ ఓకే అప్లోడ్ చేస్తారు తెలుసుకుని. Okay okay sir, thank you sir, me యొక్క విలువైనటువంటి సమయాన్ని మాకు కేటాయించినందుకు.
Thank you sir. Okay, thank you sir.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు ప్రముఖ అధ్యాపకులైనటువంటి గోవిందరాజులు గారితో ముఖాముఖి కార్యక్రమం. ప్రతి ఒక్కరు కూడా మన యొక్క ఛానల్ని డాక్టర్ గోవిందరాజు కొలుసు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.